హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు నేనేం మొక్కలు తీసుకున్నానో చూపిస్తానండి. ఇది నా ఫేవరెట్ మొక్క అని చెప్తాను. నాకు వాకాయలు అంటే చాలా ఇష్టము. నేను తిని కూడా చాలా సంవత్సరాలైంది, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట. చెట్టు అంతా ఎంత నిండుగా ఉంది చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి. ఈ చెట్టు ఒకటి వచ్చి 200 చెప్పారనమాట. నేను తీసుకున్నవి ఈ రెండు ప్లాంట్స్ తీసుకున్నానండి. బొండు మల్లి ఒకటి, విరజాజి ఒకటి తీసుకున్నాను. బొండు మల్లి అయితే కొంచెం ఇది గుబురుగా ఉంది, మొగ్గలు కూడా ఒక 4 మొగ్గలు అయితే ఉన్నాయి. ఈ మొక్క వచ్చి నాకు 50 రూపీస్కి వచ్చింది. విరజాజి మొక్క వచ్చి 30 రూపీస్కి వచ్చింది. విరజాజిలో రెండు రకాలు ఉండే, ఒకటి పాదు, ఒకటి చెట్టు అనమాట. నేను ఇప్పటికొచ్చి పాదుని చూసాను కానీ చెట్టుని చూడలేదు. కానీ చెట్టే బెస్ట్ అంట. ఎందుకంటే చెట్టు చిన్నగా ఉన్న ఫ్లవర్స్ అన్నవి ఎక్కువగా వస్తే మనం తర్వాత ఆకులు తుంచుకోలే, ఫ్లవర్స్ అన్నవి చాలా తొందరగా వస్తాయి అన్నమాట. video నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.